నేడు హనుమకొండలో పాస్టర్ పగడాల మరణానికి సంతాపంగా మరియు పహల్గామ్ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ కాశ్మీర్లో మరణించిన వారి కుటుంబాలకు సంతాప శాంతి ర్యాలీని హన్మకొండలో క్రైస్తవ హక్కుల పరిరక్షణ సమితి హన్మకొండ జిల్లా అధ్యక్షుడు సింగపూర్ రాజు, స్థానిక గ్రేటర్ కార్ప్ ఫెలోషిప్ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా శాంతి ర్యాలీని నిర్వహించారు. క్రైస్తవ హక్కుల పరిరక్షణ సమితి అనేక మంది అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొనడం జరిగింది. క్రైస్తవ హక్కుల పరిరక్షణ తరపున పాల్గొన్న నాయకులు, క్రైస్తవులు హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులు, International Fellowship Bishop Doctor Jennu Irain, National Treasurer Matla Raju, Chief Advocate Ashok Paul, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జీలు, ఫెలోషిప్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మైక్ తీసుకోండి ఎవరైనా. హలో
క్రైస్తవులమంతా, క్రైస్ట్ సిటీలో ఉన్న క్రైస్తవులమంతా మరి ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతూ ఉన్నది. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి, ఇక లోకల్లో ఉండబడినటువంటి అన్ని మరి ఫెలోషిప్స్ అన్ని కలిపి, ట్రై సిటీ మరి గ్రేటర్ వరంగల్ అన్ని ఫెలోషిప్లు కలిసి భారీ ఎత్తున వేల సంఖ్యలో ఈరోజు శాంతి ర్యాలీని మేము నిర్వహిస్తూ ఉన్నాం. దీని ఉద్దేశము పహల్గాములో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ, అదే రీతిగా మరి దైవజనులు ప్రవీణ్ పగడాల మృతిని మరి నిరసిస్తూ ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ శాంతి ర్యాలీలో మరి అన్ని సంఘాలు, లోకల్గా ఉన్న అన్ని సంఘాలు, ఫెలోషిప్స్ పాల్గొని శాంతి యుతంగా మేము ఈ యొక్క ర్యాలీని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. భా- భారతదేశ క్షేమం కోసము, మరి నిత్యము నిత్యము అన్ని మతాల క్షేమం కోసము, అధికారుల కోసము, ప్రజల కొరకు మరి ప్రార్థన చేసే క్రైస్తవులకు మరి రక్షణ కల్పించడానికి ప్రభుత్వం కూడా మరి ముందుకు రావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రైస్తవులను మరి వారి మీద జరుగుతున్న దాడులను అరికట్టడానికి కొరకు చర్య తీసుకోవాలి అని మేము కోరుతా ఉన్నాము. ఈ శాంతి ర్యాలీ ద్వారా మేము ఒకటే తెలియపరుస్తున్నాం ఏంటంటే, క్రైస్తవులుగా మేము ప్రార్థించేవారము, శాంతిని కోరుకునే వారమే కానీ మేము హింసను ప్రేరేపించే వారము కాదు.
ఉగ్రదాడిని ఖండిస్తున్నాం. క్రైస్తవుల ఐక్యతను చాటడానికి ఈ ర్యాలీ ద్వారా మేము మరి ముందుకు వెళ్ళడం జరుగుతుందనే విషయాన్ని తెలియపరుస్తున్నాం. నా పేరు బిషప్ డాక్టర్ కబీర్ మియా. మరి నేను క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. కాబట్టి.